ఎంక్వైరీ మరి కలవచ్చు కదా. మార్చా ఆల్రెడీ కొంతమంది చేస్తాం, ఏమన్నా జరిగింది కంట్రోల్ చేయొచ్చు. మీటింగ్ అయ్యే కూడా మీటింగ్ అయ్యే కూడా who is the incharge అని వెతికారు. కమిటీ మీటింగ్ జరిగింది, దాంట్లోకి మనం వెళ్ళలేదు. కానీ దాంట్లోకి వెళ్ళిన ఒకడు కూలి అని చెప్పాడు మాకు.
ఇవి తీసుకో పావు కేజీ.
150 రూపాయలు ఉండమ్మా. గులాబీ కావాలి ఇంకా.
ఇటు నుంచి వచ్చేవాళ్ళు కొంటారు, ఏముంది?
పోవాలండి పోవాలండి. 13 డిస్పోజ్ అయిపోయినాయి అయితే పోవాలండి పోవాలండి. మంచి ఇది తీసుకోవా?
తీసుకున్నారుగా.
సరిపోతా? ఓకే ఓకే, వస్తామమ్మా రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాం. వాళ్ళ బాబు చూస్తున్నారా, ఆయన స్వామి గారు చూస్తారా? ఓకే, వస్తామంటే ఇప్పుడు కావాల్సిన
చామంతులు ఎందుకని అంత?
ఇదో.
పావు కిలో 80, పావు 80, పావు 80, పావు 80.
ఏంది మా కొట్లో కొత్త అయింది కొత్త కొట్లోకి పొద్దున్న 7 తెలిసింది. ఏం చేయాలి?
గులాబీ పావు కిలో 80, పావు కిలో 80, గులాబీ పావు కిలో 80.
వందేనా క్యాన్లకి మళ్ళీ నిన్న 10,000 మొన్న.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక వరలక్ష్మి వ్రతం కోసం నేనైతే ఎన్ని పువ్వులు అయితే తీసుకున్నాను మల్లెపూలు. ఇంకా వాళ్ళు సంవత్సరం మొత్తం అమ్మవలసిన వ్యాపారం అంతా ఈ రోజే అమ్మేసుకుంటారేమో అనుకుంటండి. ఇవి వచ్చేసి 150 రూపాయలు అరకిలో మల్లెపూలు, 150 రూపాయలు. పువ్వులు అయితే చాలా బాగున్నాయండి, పొడుగు మల్లి, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. మొత్తం చాలా అంటే చాలా రేటుగా ఉన్నాయి. నేను వచ్చేసి ఈ పూలు నిన్న తీసుకున్నానండి. మంగళవారం రోజునైతే మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇంకా బుధవారం గురువారం మార్కెట్ అయితే ఖాళీ ఉండదు బాబాయ్ అని చెప్పేసి మంగళవారం వెళ్ళాము. అప్పటికే చాలా అంటే చాలా ఫుల్ రష్గా ఉన్నాయి. అసలు మనుషులు వెళ్తా కూడా ఖాళీ లేనట్టే ఉంది. చూసారు కదా మార్కెట్ ఎలా ఉందా ఏంటనేది. ఇది వచ్చేసి పావు కిలో 180 రూపాయలు అంటండి. ఇంకా కేజీ ఎంత ఉంటుందో మీరే తెలుసుకోండి. ఈ పువ్వులు కూడా పెద్దగా ఫ్రెష్గా అయితే లేవు. ఇంకా తప్పగా అయితే తీసుకున్నాను. ఈ పావు కిలో 80, పావు కిలో 80 అని చెప్తున్నారు. ఒక్కో చోట అయితే 100 కూడా చెప్తున్నారండి. నేనైతే ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. మల్లెలు వచ్చేసి ఒక అరకిలో తీసుకున్నాను. సూది దారం పెట్టి గుచ్చి మాల కింద గుచ్చుదామని చెప్పేసి, అమ్మవారికి మల్లెపూలు అంటే ఇష్టం కదా అని చెప్పేసి మల్లెపూలు అయితే ఒక అరకిలో అయితే తీసుకున్నాను. మల్లెపూలు అయితే బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇవి వచ్చేసి అరకిలో 150 రూపాయలు. చామంతులు అయితే చాలా కాస్ట్గా ఉన్నాయి, అరకిలో 150 రూపాయలు. ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. గులాబీలే కొంచెం వాడినట్టు అనిపించినాయి అండి. ఇంకా ఇవి అయితే ఒక అరకిలో అయితే తీసుకున్నాను. కిలో 300 అంట. అమ్మో, ఇంకా ఈ మంగళవారమే రేట్లు ఎలా ఉండి జనం ఎలా ఉంటే ఇంకా రేపు లక్షవారం ఎలా ఉంటుందో మార్కెట్. పూల మార్కెట్లోకి అయితే వెళ్ళక్కర్లేదు, అసలు ఇసుకేస్తే రాలేనట్టే ఉంటారండి. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. అదే పనిగా ఇంకా మనకి తమలపాకులు అయితే కావాలి కదా తాంబూలానికి. ఈ మోద వచ్చేసి మనకి మామూలుగా అయితే విడి రోజుల్లో 10 రూపాయలు ఎంతో ఉంటుంది. ఇవి వచ్చేసి 20 రూపాయలు తీసుకున్నారు మోద. ఇది అంటే 20 రూపాయలు అంటండి. చాలా కాస్ట్గా ఉన్నాయి కదా. ఇదే పువ్వులు మనకి 20 రూపాయలకి ఇస్తాడండి ఉట్టి రోజుల్లో అయితే. ఇప్పుడు సీజన్ కదా, శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వల్లనేమో అరకిలో 150 తీసుకున్నాడు. మాకు కిలోయే 30 రూపాయలకి ఇచ్చాడండి పూజలు విడి రోజుల్లో. ఇంకా ఇప్పుడు మాత్రం 150 తీసుకున్నాడు, అరకిలో 150 తీసుకున్నాడు. కిలో 30 ఎక్కడ, అరకిలో 150 ఎక్కడండి. మొత్తం సంవత్సరం మొత్తం సంపాదన అంతా ఒక రోజులో సంపాదించేసుకోవచ్చు వాళ్ళు. ఇంక ఇవి అయితే చెప్పక్కర్లేదు, ఇవైతే మరీ కాస్ట్ ఉన్నాయి. పావు కిలో 80. మల్లెపూలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఎర్లీ మార్నింగే వెళ్ళండి మార్కెట్కి. చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. ఇంకా అసలు ఖాళీ ఉండదు. పువ్వులు కూడా చాలా ఎక్కువ రేటే ఉన్నాయి. ఇంకా బంతిపూలు కూడా తీసుకున్నాను, గుమ్మానికి అవి వేద్దామని చెప్పేసి చూపిస్తాను. ఇంకా బంతిపూలు అయితే సూది దారంతో గుచ్చేసి గుమ్మాలకి సింహద్వారానికి వేద్దామని చెప్పేసి. బంతిపూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి నేనైతే 2 రకాలు తీసుకున్నాను. ఎరుపు పసుపు ఉంటుంది కదా, ఎరుపు చిన్నగా ఉన్నాయి, పసుపు అయితే కొంచెం పెద్దగా ఉన్నాయి. ఎరుపు పువ్వు అయితే చిన్న సైజు వచ్చిందండి. ఇదిగోండి ఇలా నలిగిపోయినాయి పువ్వులు. ఫ్రిడ్జ్లో పెట్టేశాను మొత్తం పువ్వులన్నీని. ఇవైతే అరకిలో 50, కిలో కేజీ 100. నేను పసుపు అరకిలో, ఎరుపు అరకిలో అయితే తీసుకున్నాను. మొత్తానికి శ్రావణ మాసానికి అయితే ఇలా ముందు నేను 3 రోజుల ముందే పూలు అయితే తీసేసుకొని ఉంచేసుకున్నానండి. ఆ రోజు లక్షవారం తీసుకోవాలంటే రేట్ ఎక్కువగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఎప్పుడు కూడా ఇంకా అలాగే ఉన్నట్టుంది. ఇంకా సో చూసారు కదా ఇవాళ బ్లాగు. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేస్తే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.